హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే మంచి రెసిపీ అనమాట. కొత్త రెసిపీ అనుకోండి, నేను మన రెసిపీలో పెట్టలేదు, నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. అదేనండి మునక్కాడ ఆవకాయ అనమాట. అంటే మునక్కాడ పచ్చడిని నేను ఒక ముందు ఒక రెసిపీలో పెట్టాను, అది వేరు ఇది వేరు అనమాట. ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట అండి. పచ్చి కారంతో పచ్చి ఆవాలతో ఆవపిండితోటి వేసి మనం ఆవకాయ ఎలా పెట్టుకుంటామో అలాగే చేయాలన్నమాట. చాలా బాగుంటుంది. వెరైటీ వెరైటీగా ఆవకాయలు ఇష్టపడే వాళ్ళకి ఈ పచ్చడి కూడా చాలా బాగా నచ్చుతుంది. మునక్కాడ ఇందులో ఊరిన మునక్కాడ తింటే భలే టేస్ట్గా ఉంటుంది అనమాట అండి. ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఇలాగే పెట్టుకుంటూ ఉంటారు. మరి ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం మన వీడియోలో చూసేద్దాం రండి. మునక్కాడలు మంచి ఫ్రెష్గా ఉన్నవి, మీడియంలో ఉన్నవి తీసుకోవాలన్నమాట. అంటే బాగా ముదిరినవి కాదు, లేతవి కాకుండా ఉంటాయి కదా, అటువంటివి తీసుకోవాలి. గింజలు కూడా ఉండాలి, బాగుంటాయి. శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలు మనకు కావాల్సిన సైజులో, ఇంకా చిన్న చిన్నవి కూడా కట్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం పెద్దవైనా కట్ చేసుకోవచ్చు. కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తడి అనేది లేకుండా చూసుకోండి. ఒక వంద గ్రాముల చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టుకుని ఇలా గుజ్జు తీసుకోవాలి. వడపోసేసుకుంటే తుక్కు అనేది లేకుండా, గింజలు అనేది లేకుండా ఉంటుంది. ఒక గిన్నెలో వేసేసి స్టవ్ మీద పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇంచుమించుగా ఒక రెండు స్పూన్ల వేరుశనగ నూనె వేస్తున్నాను నేను. పచ్చళ్ళు అంటే వేరుశనగ నూనె బాగుంటుంది. ఆయిల్ వేసేసి కొంచెం కాసేపు మగ్గించుకోవాలన్నమాట. అంటే ఉడికించుకోవాలి. కొంచెం అందులో ఉన్న నీటి శాతం అంతా ఏదైనా ఉంటే పోతుంది, ఆయిల్ పైకి తేరుతుంది అనమాట. ఇంచుమించుగా ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనం మిగిలిన పచ్చడి అంతా రెడీ చేసేసుకునేసరికి ఇది కూడా చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక పావు ఒక పావు కేజీ వరకు ఆయిల్ వేస్తున్నాను, వేరుశనగ నూనె. ఇప్పుడు ఇందులో కొంచెం వేడెక్కిన తర్వాత ములక్కాళ్ళు వేయించుకోవాలి. అంటే పచ్చి ములక్కాళ్ళు వేసుకునే కంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది. కొంచెం వేగాలన్నమాట అండి, మరీ ఎక్కువగా వేయించేసుకోకూడదు. కొద్దిగా సేపు ఒక రెండు మూడు నిమిషాల పాటు నూనెలో అలా ఫ్రై చేసేసుకొని తీసేయాలన్నమాట. అలాగని పచ్చిగా ఉండకూడదు, ఎక్కువ డ్రై అయిపోయేలా వేయకూడదు అనమాట. అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటాయి ములక్కాళ్ళు. ఇలా చేయడం వల్ల ఏంటంటే నిలవ కూడా ఉంటాయి అనమాట అండి. కొంతమంది పచ్చి ములక్కాళ్ళతో కూడా చేసేస్తారండి, బాగుంటుంది అలా కూడా టేస్టు. కొంచెం ఇలా వేయించి చేయడం వల్ల ఇంకా బాగుంటుంది, అందుకే నేను ఇలా ఇలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనం వీటిని తీసేయాలి. తీసేసి ఒక బౌల్లో వేసుకుందాము. ఇలా ములక్కాడలు ఎన్ని ఉంటే అన్నీ కూడా వేయించేసుకోవాలి. బాగా లేతగా ఉండకూడదండి, లేతగా ఉండే అంటే విడిపోతాయి, అలాగని ముదురుగా ఉంటే అంత టేస్ట్ ఉండవు అనమాట. అందుకే నేను మీడియం సైజ్ అని చెప్పాను. ములక్కాడ ఆవకాయ అంటే మనం ఏ సీజన్లోనైనా పెట్టుకోవచ్చండి. ఇది అన్ని సీజన్లోనూ మనకు ములక్కాడలు దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఎప్పుడు ఫ్రెష్గా దొరికితే అప్పుడు పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
అలాగే ములక్కాడలు ఆవకాయ మనం మనం మామూలుగా మామిడికాయ ముక్కలు ఆవకాయ పెట్టుకునేటప్పుడు అందులో కూడా ఇలా వేయించి వేసేసుకోవచ్చండి. అది కూడా ఒక టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆ పచ్చడి కూడా మీకు చేసి చూపిస్తాను. అందులో అయితే ఇంక మనం చింతపండు పులుపు వేయక్కర్లేదు, మనకి మామిడికాయ పులుపు ఉంటుంది కాబట్టి సరిపోతుంది అనమాట. అది ఒక రకంగా టేస్ట్గా ఉంటుంది. ఇలా చెప్తూ ఉంటే ములక్కాడతో చాలా రకాల pickles పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా ములక్కాడలు వేయించేసి పక్కన పెట్టుకున్నాను, చల్లారుతూ ఉంటాయి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక రెండు వందల గ్రాముల వరకు పచ్చడి కారం వేసాను. అదే గ్లాస్ తోటి ఆవపిండి కూడా వేసుకోవాలి, పచ్చి ఆవాల పిండే అనమాట ఇది. అలాగే గ్లాసులోకి నాలుగో వంతుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మా కావాలంటే చూసి వేసుకోండి, ఇంచుమించుగా ఒక నూట యాభై గ్రాములు ఉంటుంది బరువులో అయితే. అలాగే కొంచెం ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసేసి ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. సాల్ట్కి కారానికి ఆవపిండికి సమానమైన కొలత ఉండదండి, సాల్ట్ కొంచెం తగ్గించే వేసుకోవాలి ఎప్పుడు కూడా. కావాలంటే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం ఉప్పగా ఉప్పు ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు అలాగే వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాం కదా, పచ్చి వెల్లుల్లిపాయలు వేసేసి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు పచ్చిమెంతులు కూడా వేస్తున్నాను. ఆవకాయ కదండి ఇది, అందుకని అన్నీ కూడా పచ్చి వేసుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న చింతపండు పేస్ట్ కూడా వేసేసాను, చల్లారిపోయింది. ముందుగా నేను కొంచెం తగ్గించి వేసాను అనమాట, కానీ సరిపోయిందండి. వంద గ్రాములు కూడా మొత్తం వేసేసాను, అందుకే నేను వంద గ్రాములు అని చెప్పాను అనమాట. ఎందుకంటే మనకి మునక్కాడలో అసలు పులుపు అనేది ఉండదు కాబట్టి కొంచెం చూసుకుని పులుపుగా మనకి ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఇంకా తక్కువ కావాలంటే యాభై గ్రాములే వేసుకోవచ్చు అనమాట. నేనైతే వంద గ్రాములు వేసేసాను. ఇలా మొత్తం అంతా కలిపేసి ఇప్పుడు ఆయిల్ వేసేసుకోవాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆయిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. కొద్దిగా ఇంగు వేసానండి, నాకు టేస్ట్ ఫ్లేవర్ చాలా ఇష్టం ఇందులోకి. కొద్దిగా ఇంగు పొడి వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్నాం కదా ఆ నూనె ఉంది, అది కూడా వేసేసాను ఇందులోకి. వేరుశనగ నూనె కదా, చల్లారిపోయింది, ఆయిల్ వేసేసాను. ఇంచుమించుగా ఒక అర కేజీ వేరుశనగ నూనె అయితే పట్టింది పచ్చళ్ళలోకి. కావాలంటే మనం మళ్ళీ ఒక మూడో రోజున ఎప్పుడో మళ్ళీ పైన వేసుకోవచ్చు. ఇది కూడా పచ్చి నూనె వేసేసానండి, పెద్ద వేయించి అది వేయక్కర్లేదు, మన ఆవకాయ కలుపుకునేటట్టే ఇది కూడా అలా చేసుకోవాలన్నమాట. ములక్కాడ ఆవకాయ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. మూడు రోజులు అక్కర్లేదండి, రెండో రోజునే మంచి టేస్ట్ వస్తుంది pachadi. ఇలా కలిపేసుకుని ఒక ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుని మనం రెండో రోజునే చే వేసుకుని తింటే సూపర్ ఉంటుంది అనమాట. ములక్కాడ టేస్ట్ చాలా బాగుంటుంది ఊరితే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.